జనం కోసం జనవాణి. outsourcing లో బోగస్ ఉద్యోగాలు నొక్కేసింది పదిహేను వేల కోట్లు. ప్రభుత్వం పారదర్శకంగా బాధ్యతాయుతంగా పనిచేయకపోతే అక్రమార్కులు రెచ్చిపోతారనడానికి నిదర్శనం ఇది. గత పదేళ్ల బీఆర్ఎస్ పాలన, బీఆర్ఎస్ హయాంలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల పేరుతో పదిహేను వందల కోట్ల దోపిడీ జరిగిందని తాజాగా బయటపడింది. పని చేయకుండానే చేయించుకున్నట్టు, నియమించుకోకుండానే జీతాలు చెల్లించినట్లు లెక్కలు రాసుకున్నట్టు తేలింది. ఈ సొమ్మును అధికారులతో పాటు ఏజెన్సీలు పంచుకున్నాయని ఇంటెలిజెన్స్ విచారణలో వెలుగు చూసింది. ఈ దోపిడీపై కాంగ్రెస్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. తెలంగాణ ఇంటెలిజెన్స్ అధికారులు ప్రభుత్వ విభాగాల వారీగా వివరాలు సేకరిస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఏజెన్సీలను, మ్యాన్ పవర్ ఏజెన్సీలను పార్టీ నాయకులు నిర్వహించినట్లు ప్రభుత్వానికి సమాచారం అందింది. కొద్ది నెలలుగా జీతాలు సకాలంలో రాకపోవడం, ఏజెన్సీల వేధింపుల కారణంగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఆందోళన చేపడుతున్నారు. పీఎఫ్, ఈఎస్ఐ పేరుతో తమ జీతాల నుంచి డబ్బులు కట్ చేస్తూ చెల్లించడం లేదంటున్నారు. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మాదిరి ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. కాగా రాష్ట్రంలో ఎంతమంది పనిచేస్తున్నారు, చెల్లింపులు ఎలా చేస్తున్నారు, వాస్తవంగా పని చేస్తున్నారా లేదా అనేది నిగ్గు తేల్చాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల నియామకాలు, జీతాలపై పెద్ద ఎత్తున ఆరోపణలు రావడంతో ప్రభుత్వం మాజీ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి నేతృత్వంలో త్రిసభ్య కమిటీని ఐదు నెలల క్రితం నియమించింది. ఈ కమిటీ జిల్లాల వారీగా, ప్రభుత్వ విభాగాల వారీగా నివేదికలు తెప్పించుకుంటుంది. ఐదు నెలలుగా ప్రతి నెల వివరాలు తెప్పించుకుని అధ్యయనం చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు నాలుగు లక్షల మంది పనిచేస్తున్నట్టు సంఖ్య మాత్రమే ఇచ్చారు. ప్రతి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగి వారీగా వివరాలు పంపించాలని సెప్టెంబర్ ముప్పైవ తేదీ గడువు విధించగా, గడువు తేదీ నాటికి రెండు లక్షల మంది మాత్రమే తమ ఆధార్, బ్యాంక్ ఖాతా వివరాలు ఆన్లైన్లో సమర్పించారు. మిగతా రెండు లక్షల మంది వివరాలు అక్టోబర్ ఇరవై ఐదు నాటికి ఇవ్వాలని కమిటీ సూచించగా ఇప్పటికి ఎంతమంది వివరాలు సమర్పించారో లెక్క తేలాల్సి ఉంది. ప్రాథమిక సమాచారం ప్రకారం ఒక లక్ష మంది బోగస్ ఉద్యోగులు ఉన్నట్టు తేలింది. బోగస్ ఉద్యోగుల వల్ల రాష్ట్ర ప్రభుత్వం పదేళ్లలో సుమారు పదిహేను వేల కోట్లు నష్టపోయినట్లు కమిటీ అంచనా వేసినట్లు తెలిసింది. ప్రతి సంవత్సరం పదిహేను వందల కోట్లు అధికారులు, అవుట్సోర్సింగ్ ఏజెన్సీలు కలగలిపి మెక్కినట్లు ప్రాథమిక విచారణలో తేలిందంటున్నారు. ఎక్కడెక్కడ దుబారా జరిగింది, ఎవరు కొల్లగొట్టారనే దానిపై ఏసీబీ విచారణకు ఆదేశించే అవకాశాలున్నాయని అంటున్నారు. ప్రస్తుతం ఇంటెలిజెన్స్ విభాగం కూడా వివరాలు ఆరా తీసే పనిలో నిమగ్నమైంది. ఇదంతా ప్రభుత్వ వైఫల్యమేనని, ఆర్థిక శాఖలో క్రమశిక్షణ లోపం ఉందని సచివాలయంలోని అధికారులు అంటున్నారు. ప్రభుత్వం నిక్కచ్చిగా ఉంటే వేల కోట్లు దుబారా తప్పేదని, అక్రమార్కులు చెలరేగిపోయేవారు కాదంటున్నారు. ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపై దృష్టి సారించి బోగస్ ఉద్యోగుల గుట్టు తేల్చాలని జనం కోరుకుంటున్నారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మా Janavani tv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.